మేకప్ అంటే it's big history అండి. అది సినిమా మేకప్ వేరు, టీవీ మేకప్ వేరు, టీవీ సీరియల్స్కి చేసే మేకప్ వేరు, దానికి డిఫరెంట్ ఫోటోషూట్స్. మెయిన్ నాకు మెయిన్ స్టూడియో మేకప్ చేసుకుంటూ ఫోటోగ్రఫీ చేసేవాడిని. నేను ఐదు వేల పోర్ట్ఫోలియో చేశాను. సిటీలో ఎవరు చేయలేదు, నేను అన్ని పోర్ట్ఫోలియో చేశాను. పిల్లలు ఎక్కువ మమ్మల్ని ఎక్కువ ఏం డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళకు ఎఫర్ట్స్ ఏమేం కావాలి, చదువుకి ఏమేం కావాలి, వాళ్ళకు మొదటే మేము కనుక్కునే వాళ్ళం. వాళ్ళకు ఏమి ఇస్తే వాళ్ళకు హ్యాపీగా ఉంటారు వాళ్ళు. స్టడీస్ స్టడీస్కి వచ్చేసరికి ఇద్దరిని హెచ్పిఎస్ బేగంపేట పబ్లిక్ స్కూల్లో ఇద్దరిని చదివించాం. నాకు చాలా టఫ్ ఉండే డబ్బుల విషయంలో కానీ, చిట్టి వేసుకుంటూ ఎత్తుకుంటూ వాళ్ళిద్దరిని ట్వెల్త్ వరకు హెచ్పిఎస్ బేగంపేట స్కూల్లో చదివించాను. అప్పుడు చాలా క- పాప కూడా ఇంజనీరింగ్ చేసింది. బాబు ఐఎస్బిలో సీట్ వచ్చింది, వాడు టఫ్ జాబ్, వాడు కష్టపడ్డారు, ఇద్దరు కష్టపడి మంచి they are in the good good job. వాళ్ళకు ఆ ఎడ్యుకేషను అవి ఇవ్వకపోతే మాకు కష్టంగా ఉండేది. వాళ్ళు అవన్నీ చదువుకున్నారు కాబట్టి they realize now, yes daddy ఇప్పటికంటారు వాళ్ళు, మీరు ఆ పొజిషన్ మాకు ఇచ్చారు కాబట్టి we are happy. ఇప్పుడు మాకు బర్డన్ అస్సలే లేదు, మాకేం కావాలని వాళ్ళు అడుగుతారు. తొందరగా పిల్లలంతా చిన్నపిల్లలంతా సెల్ ఫోన్ అలవాటు చేస్తున్నారు. అదొకటి మాత్రం నేను పిల్లలకు సెల్ ఫోన్లు కట్ డౌన్ చేయండి, ఏదో గంట గంట రెండు గంట దంపతుల దంపతులకే అడ్వైజ్ ఇస్తున్న, పిల్లలు పిల్లలకు ఇవ్వకూడదని చెప్తున్నా. ఈ దంపతులు అంటే అండర్స్టాండింగ్ అండి, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. భర్త ఏంటి, ఆయన జాబ్ ఏంది, ఆ అర్థం చేసుకునే భార్య ఉండాలి, భార్య భర్తను అర్థం చేసుకోవాలి, భర్త భార్యను, అంతే. ఒకరికొకరు అండర్స్టాండింగ్లు ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, అంతే.